పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన తమిళ చిత్రం కిజ్కే పోగుం రైల్తో సుధాకర్ హీరోగా తన నట జీవితాన్ని ప్రారంభించాడు. ఆయన అనేక తమిళ చిత్రాలలో ప్రధాన హీరోగా నటించారు మరియు అనేక బాక్సాఫీస్ విజయాలను సాధించారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన సృష్టి రహస్యాలు సినిమాతో తెలుగు సినిమాల్లోకి అడుగుపెట్టారు. దాదాపు దశాబ్ద కాలం పాటు ఆయన ప్రధాన పాత్రలు పోషించడం కొనసాగించారు. తొంభైల ప్రారంభం నుండి ఆయన హాస్య పాత్రలు పోషించడం ప్రారంభించారు మరియు తెలుగు పరిశ్రమలో అగ్రశ్రేణి హాస్యనటులలో ఒకరిగా చాలా ప్రజాదరణ పొందారు. ఆయన అసాధారణ స్వర మాడ్యులేషన్ మరియు ప్రసంగ ఉచ్చారణ ఆయనను వెండితెరపై హాస్య పాత్రలకు ఆదర్శవంతమైన ఎంపికగా చేశాయి. పాయింట్ ఒకటి తొమ్మిది ఎనిమిది ఎనిమిదిలో చిరంజీవి నటించిన యముడికి మొగుడు సినిమాతో నిర్మాతగా మారి మరో మూడు చిత్రాలను నిర్మించాడు. హాస్యనటుడిగా అతని ఉత్తమ చిత్రాలలో అల్లరి ప్రియుడు పంతొమ్మిది వందల తొంభై మూడు, సిసింద్రి పంతొమ్మిది వందల తొంభై ఐదు, హిట్లర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు మరియు దొంగాట పంతొమ్మిది వందల తొంభై ఏడు, పెళ్లి పందిరి పంతొమ్మిది వందల తొంభై ఏడు ఉన్నాయి.